రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరాన్ని నాశనం చేశారు, కక్షతో అమరావతిని నాశనం చేశాడు. చివరికి ఏ ప్రాంతం నుంచి వచ్చానని పదే పదే చెప్పుకుంటున్నాడో రాయలసీమ ప్రాంతం, అలాంటి ప్రాంతానికి కూడా తీరని ద్రోహం చేశాడు. ఒక రకంగా చెప్పాలంటే రాయలసీమ ప్రజలను నయవంచనకు గురి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? ఒకసారి రాయలసీమ వాసులారా మీరు కూడా మననం చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల ఒక్క అడుగు కూడా ముందుకు పడుకోకుండా ప్రాజెక్టులన్నింటినీ వివాదాస్పదం చేసి సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? రాయలసీమ బిడ్డనని చెప్పుకున్నావే, రాయలసీమ నీటి ప్రాజెక్టుల పైన నువ్వు స్పందించిన తీరు, 5 సంవత్సరాలు నువ్వు సాధించిన ప్రగతి ఏముందని అడుగుతా ఉన్నా. గతంలో రాజశేఖర రెడ్డి కుటుంబం మిగులు జలాల ఆధారిత ప్రాజెక్టులకు హక్కులు కోరబోమని ఇదే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు లేఖ ఇస్తే రోజు 3 టీఎంసీలు నీళ్లని శ్రీశైలం నుంచి రాయలసీమకు మళ్లిస్తానని చెప్పి రాయలసీమ దుర్భిక్ష నివారణ పథకం పేరుతో రాయలసీమ నీటి హక్కులను అత్యంత వివాదాస్పదంగా మార్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా ఒక్కసారి ఆలోచన చేయమని నేను అడుగుతా ఉన్నా.